హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక ఇండియన్ ట్రెడిషనల్ వంటకం అనమాట. అది ఏంటి అనుకుంటున్నారా? అదే పాల ముంజలు. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఓకే, దాని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దామా. నేను ఒక టీ గ్లాస్ అంత గ్లాస్ తీసుకుని దాంట్లో milk 1.5 glass milk add చేసుకుని ఇంకో half glass milk water mix చేసుకున్నాము. ఇంకా చూస్తున్నారు కదా. ఓకే, తీసుకొని మనం అందులో సరిపడన్న కొన్ని వాటర్ వేసుకుని ఇంకో హాఫ్ గ్లాస్ వాటర్ మిక్స్ చేసుకోవాలి. Okay, water. Okay, తర్వాత మనం బెల్లం అంటే చాలామంది తక్కువ తింటూ ఉంటారు, కొంచెం ఎక్కువ తింటూ ఉంటారు. దానికి సరిపడగా వేసుకొని, మేమైతే మీడియం తింటాము. కొంచెం బెల్లం వేసుకుని అది అందులో కరిగిపోయే వరకు, ఓకే, బెల్లం మిక్స్ చేసే వరకు, మిక్స్ అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఇది వచ్చేసి హోమ్ మేడ్ గీ. ఇది మా మమ్మీ ఇంట్లోనే తయారు చేస్తారు, మాకు కూడా ఇస్తారనుకోండి, చాలా బాగుంటుంది. ఓకే, ఇందులో నెక్స్ట్ మిక్స్ చేయవలసింది పాలు బాయిల్ అవుతూ ఉంటాయి కదా, అప్పుడు కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చాలామందికి నెయ్యి ఇష్టం ఉండదు, స్కిప్ చేయొచ్చా అంటారు కదా. టోటల్గా స్కిప్ చేయకూడదు, కాకపోతే కొంచెం తక్కువ యూస్ చేసుకోండి. మేము కొంచెం ఎక్కువే యూస్ చేస్తాం కాబట్టి ఎక్కువ వేసుకుంటాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అది మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత బియ్యం పిండి అందరికీ తెలిసే ఉంటుంది కదా, ఆ బియ్యం పిండి తీసుకుని మేమైతే టోటల్గా మీరు చూస్తున్నారు కదా, ఈ గరిటెతో 3 స్పూన్స్ ఆఫ్ బియ్యం పిండి యూస్ చేసాము. అది అందులో ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. అది కొంచెం కన్సిస్టెన్సీ అనేది చేంజ్ అవుతుంది, కొంచెం గట్టిగా అవుతుంది. అప్పటి వరకు ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఇది మిక్స్ చేయడం చాలా ఇంపార్టెంట్ ఈ రెసిపీలో. చూస్తున్నారు కదా, సేమ్ ఇదే ప్రాసెస్లో మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. అది కొంచెం గట్టిగా అవుతూనే ఉంటుంది. లాస్ట్లో ఒక చిటికెడంత సాల్ట్ మిక్స్ చేసుకుని కలుపుకోవాలి. సాల్ట్ లేకుండా ఏ వంటకం కుక్ చేయకూడదు అంటూ ఉంటారు కదా, సో ఎందులో అయినా సరే చిటికెడు సాల్ట్. నెక్స్ట్ గీ యాడ్ చేస్తున్నారు. యాడ్ చేసి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి కొంచెం కూల్ అయ్యే వరకు. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఇంకొక ప్యాన్ తీసుకుని అందులో బెల్లం వేసి అది కరిగే వరకు, కరగడానికి లైట్గా వాటర్ వేసుకుని లైట్గా షుగర్ కూడా యాడ్ చేసుకుని అది బాయిల్ అయ్యే వరకు, ఎందుకంటే మనం ఆ బాల్స్ లోపల కొబ్బరి పూర్ణం అనేది పెట్టుకుంటాం, కొబ్బరి కూర అంటారు కదా అది. సో దానికోసం కోకోనట్ అనేది అది కోరుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బెల్లం చూసారా ఎలా బాయిల్ అవుతుందో, అది కరిగేంత వరకు ఉంటే చాలు, పాకం రావక్కర్లేదు. కరిగిన తర్వాత ఈ బెల్లం కూర అనేది అందులో వేసేసి ఇది కొంచెం బ్రౌన్ కలర్ అనేది వస్తుంది బెల్లం, అప్పటి వరకు ఇది అలా మిక్స్ చేస్తూనే ఉండాలి.
చూసారు కదా, నేను అది కలర్ చేంజ్ అయ్యేది అన్నీ చూపిస్తాను మీకు. మిక్స్ చేసుకొని ఆ బెల్లం టోటల్గా ఆ కొబ్బరికి అంతా పట్టేంత వరకు మిక్స్ చేసుకొని కలర్ షేడ్ అయ్యే వరకు మిక్స్ చేసుకుంటానే ఉండాలి. లేకపోతే మళ్ళీ కింద మాడిపోతుంది, చూసుకోండి. చూస్తున్నారు కదా. నెక్స్ట్ కలర్ చేంజ్ అయ్యాక మళ్ళీ చూపిస్తాను మీకు. చూసారా, ఇందాక మీద కొంచెం చేంజ్ అయింది కలర్ అనేది. అది మనం అలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, వదిలేయకూడదు, అది గుర్తుపెట్టుకోండి. కింద మాడిపోయిందంటే టేస్ట్ చేంజ్ అయిపోతుంది మొత్తం అంతా. చూసారు కదా. నెక్స్ట్ ఇంకో ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలర్ మనం చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అది కూడా చల్లారిన తర్వాత ముందు మనం తీసి పక్కన పెట్టుకున్నాం కదా చల్లారుతుంది అని చెప్పి బియ్యం పిండితో చేసింది, అది ఒక బౌల్లాగా హ్యాండ్తో మనం చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఎందులోనైనా బౌల్లో వేసి చేద్దామంటే రాదు. ఒక హ్యాండ్తో ప్రెస్ చేస్తూ ఇంకో హ్యాండ్తో కవర్ చేసుకుంటూ ఈ పూర్ణం అనేది అందులో పెట్టుకుని కొబ్బరి కూర అనేది మనం అలా ప్రెస్ చేసుకుంటూ బాల్లా తయారు చేసుకోవాలి. చూస్తున్నారు కదా ప్రాసెస్ అనేది మా మమ్మీ చేస్తున్నారు. ఒక 2 హ్యాండ్స్ యూస్ చేస్తూ మనం అలా ప్రెస్ చేసుకుంటూ చూస్తున్నారు. ఈ బాల్స్ లాగా రెడీ చేసుకుని అన్నీ పెట్టేసుకోండి ఫస్ట్. చాలా ఈజీ అండి, మనం ఒకసారి తింటే వదలము. చేసుకునే ప్రాసెస్ కొంచెం కష్టం అనుకుంటారు కానీ అది తింటే ఆ టేస్ట్ని బట్టి ఎన్నిసార్లు అయినా, ఈ టేస్ట్ని బట్టి మనం ఎన్నిసార్లు అయినా కుక్ చేసుకుని తినాలని అనిపిస్తుంది. ఒక్కసారి తింటే వదలరు, అంత బాగుంటుంది. ఓకే, నెక్స్ట్ ఈ బాల్స్ అన్నీ ఇలా మనం రెడీ చేసుకుని పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని ప్యాన్లో అది హీట్ అయిందా లేదో చూసుకొని మనం అవి ఫ్రై అయిన తర్వాత వేయడానికి టిష్యూ పేపర్స్ రెడీగా పెట్టుకుందాము. నెక్స్ట్ ఆయిల్ హీట్ అయిందా లేదా చూసుకున్న తర్వాత ఆ బాల్స్ అనేవి వేసుకుని ఫ్రై చేసుకుని తీసి మనం టేస్ట్ చేయడమే, అంతే. రెసిపీ చాలా సింపుల్. సో మీరు కూడా ట్రై చేయండి. ఏమైనా డౌట్స్ వస్తే కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను మీకు. చూస్తున్నారు కదా, ఇదేంటంటే లోపల మనకి కోకోనట్ అనేది పెట్టాం కాబట్టి కొంచెం హై ఫ్లేమ్లోనే ఉంచకూడదు, అలా అని లో ఫ్లేమ్లోనే ఉంచకూడదు. మీడియం ఫ్లేమ్లోనే అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ కలర్ అనేది బ్రౌన్ షేడ్ వచ్చే వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అది నేను కూడా ఇందులో షేర్ చేస్తాను చూడండి. మీరు ఎక్కువ కలిపేస్తూ ఉంటే కనుక అవి మళ్ళీ విరిగిపోయినట్టు అయిపోతాయి. సో జాగ్రత్తగా చూసుకుంటూ మిక్స్ చేసుకోండి. చూస్తున్నారు కదా స్లో స్లోగా ఎలా టర్న్ చేస్తున్నారో అలానే టర్న్ చేసుకుంటూ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు కూడా స్లో స్లోగా టర్న్ చేసుకుంటూ రౌండ్గా మిక్స్ చేసుకుంటూ అవన్నీ ఫ్రై అయ్యే వరకు చూసుకోండి.
చూస్తున్నారు కదా, ఈ కలర్లో షేడ్ అయితే సరిపోతుంది. ఇవి సెపరేట్ చేసుకుని మిగిలినవన్నీ మనం అవన్నీ అలానే ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకే, మిగిలినవన్నీ కూడా అలానే ఫ్రై చేసి పెట్టేసుకోండి. హై ఫ్లేమ్లో అస్సలు ఉంచకూడదు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అలానే బాగా లో ఫ్లేమ్లోనే ఉంచకూడదు, ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. హై ఫ్లేమ్ అయితే మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటూ ఉండండి. మిగిలినవన్నీ కూడా అలా ఫ్రై చేసేసుకోండి. నేను మీకు టోటల్గా చూపిస్తాను. మనం ఇలాంటివి టేస్ట్ నచ్చితే చాలా ఓపికగా చేసుకోవాలండి, తప్పదు. మనం బయట నుంచి తెచ్చుకుని తిన్నామంటే అవి ఎలా ఉంటాయో, అవి పాడైపోయినాయి వాటితో చేస్తారో కొంచెం బాగున్న వాటితో చేస్తారో మనకు తెలియదు కదా. సో ఓపికతో చేసుకుని తినడమే హెల్తీ మనకి. ఇవి ఆయిల్ అస్సలు పీల్చవండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అస్సలు పీల్చవు, చాలా బాగుంటాయి కూడా. నాకైతే చాలా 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 బాగా నచ్చాయి. మీరు కూడా ఒకసారి చేసుకుని టేస్ట్ చేసేయండి. ట్రై చేశాక టేస్ట్ బాగుంటే కామెంట్ చేయండి, మర్చిపోవద్దు అసలు. టోటల్గా అన్నీ ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుని కొంచెం చల్లారిన తర్వాత టేస్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, టోటల్గా అన్నీ ఫ్రై చేసేసుకోండి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ అన్నీ ఫ్రై అయిపోయాయి. తీసి పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, మేము ఈ క్వాంటిటీకి సరిపడగా కొన్ని తీసుకున్నాము. మీకు డబుల్ కావాలంటే నేను చెప్పిన ప్రాసెస్కి డబుల్ తీసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు it's time to taste. Taste అయితే చాలా బాగున్నాయండి, నాకైతే బాగా నచ్చాయి. మీరు కూడా ట్రై చేసేయండి కంపల్సరీ. సరే అండి, బాయ్.